చిత్తూరు జిల్లా చౌడేపల్లె మండలం పెద్ద కంపెళ్లకు చెందిన రవినాయుడు అనే పాడి రైతుకు సంబంధించిన ఆవుకు లంపిస్కిన్ వ్యాధి సోకింది. వ్యాధి నయమైతే టీటీడీకి దూడనిస్తానని మొక్కుకున్నాడు. ఇక ఆవుకు వ్యాధి నయమై రెండేళ్లు గడిచినా పనుల ఒత్తిడితో మొక్కు చెల్లించుకోలేదు. రెండు రోజుల కిందట అతని ఆవు ఓ దూడకు జన్మనిచ్చింది. ఇక ఆ దూడకు నుదుటిపై తెల్ల రంగులో మూడు నామాలుండడంతో చూసిన వారంతా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇది చూసిన వెంటనే రవినాయుడుకు తన మొక్కు గుర్తు వచ్చింది. ఇక అలాగే తాను టీటీడీకి ఇద్దామనుకున్న దూడతో పాటు ఈ దూడను కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు.
ఆ టెంకాయ మందు ఎరువుగా అట్లా వచ్చేస్తుంది ఇంకా కాలు గంటలో. పొలం పట్టుకొని వచ్చే పట్టుకొని.
మీ ఫోన్ చేస్తున్నా, ఫోన్ ఎత్తలేదు. ఆడపోయినాడు? ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తలే.
కోరిన కోరికలు తీర్చే కోనేటి రాయుడు శ్రీనివాసుడు. అలాంటి స్వామివారిని దర్శించుకునేందుకు నిత్యం లక్షలాది మంది భక్తులు తిరుమలకి వెళ్తుంటారు, మొక్కులు తీర్చుకుంటుంటారు. అయితే చౌడేపల్లి మండలానికి చెందినటువంటి రవినాయుడు అనే రైతు, పాడి రైతు, తమ ఆవుకి ఉన్నటువంటి జబ్బు న్యాయం నయమైతే ఓ లేగదూడను టీటీడీ గోశాలకు విరాళంగా ఇస్తానని చెప్పి మొక్కుకున్నాడు. రెండేళ్ల క్రితం మొక్కుకున్న అనంతరం తమ రవినాయుడు దగ్గర ఉన్నటువంటి పాడి ఆవు జబ్బు నయం అయినా కూడా మొక్కు తీర్చకపోవడంతో తన పని ఒత్తిడి కారణంగా మొక్కు తీర్చకుండా వాయిదా వేస్తూ వచ్చాడు. అయితే గత రెండు రోజుల క్రితం జన్మించినటువంటి ఆవుకి తిరుమల శ్రీవారికి ఉన్నటువంటి నామాలతో కూడినటువంటి లేగదూడ జన్మించడం సర్వత్రా ఆసక్తి నెలకొనింది. అంటే స్వామివారు సైతం ఇచ్చిన మొక్కును చెల్లించలేదనే భావన కల్పిస్తూ ఇలాంటి లేగదూడ జన్మించిందని చెప్పేసి రవినాయుడు పేర్కొన్నారు. అయితే వెంటనే మొక్కు చెల్లించుకోవాలని చెప్పేసి వారం లోపల మొక్కు చెల్లించుకుంటానని చెప్పేసి ఆ లేగదూడను గోశాలకు విరాళంగా ఇస్తానని చెప్పేసి పేర్కొంటున్నారు. తిరుమల శ్రీనివాసుని నమ్మి మొక్కులు చెల్లించుకున్న వారికి సకల సుభిక్షం సిద్ధిస్తుందనడానికి ఇదొక తాత్కారణంగా నిలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ నరసింహతో రవి, Prime9 Tirupati.